అందరినీ ఏదన్నా ఏం చేయాలి, వాళ్ళు ముందు చూసుకోవాలి.
పవర్లూమ్ కుటీర పరిశ్రమల ఐక్యత, పవర్లూమ్ కుటీర పరిశ్రమ ఐక్యత.
దేని గురించి అన్నట్టు మాట్లాడతారు.
పవర్లూమ్ కుటీర పరిశ్రమ ఐక్యత, పవర్లూమ్ కుటీర పరిశ్రమ ఐక్యత, పవర్లూమ్ కుటీర పరిశ్రమ ఐక్యత. కుటీర పవర్లూమ్ ఉత్పత్తిదారుల సంఘం, కుటీర పవర్లూమ్ సంఘం ఉత్పత్తిదారుల ఐక్యత, కుటీర పవర్లూమ్ ఉత్పత్తిదారుల ఐక్యత, కుటీర పవర్లూమ్ ఉత్పత్తిదారుల ఐక్యత, కుటీర పవర్లూమ్. జై మార్కండేయ, జై మార్కండేయ. Sircilla పట్టణ పద్మశాలి అలానే వస్త్ర రంగంలో నుండి ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, Sircilla లోని ఆసామి అనే ఒక పదంని చరిత్ర పుటల్లోకి ఎక్కించి రాబోయే రోజుల్లో పది జోడీలు ఉన్నటువంటి చిన్న వస్త్ర ఉత్పత్తిదారులను నేటి నుంచి కుటీర పవర్లూమ్ వస్త్ర ఉత్పత్తి యజమానిదారుగా గుర్తించాలని చెప్పేసి మేము ఈరోజు కుటీర వస్త్రోత్పత్తుల సంఘం ద్వారా కోరుకుంటున్నాము. అయితే ఆనాడు ఆనాడు నేతన్న ఆత్మహత్యలు ప్రజారాజ్యంలో చిరంజీవి ప్రారంభించిన రోజు నుంచి చూస్తే గవే రేకులు, గవే పది సాంచలు, గట్లే అదే టీవీఎస్ చాంపియన్ ఉన్న వ్యక్తి ఏదైతే ఈ నాలుగు పరిశ్రమలు ఉన్నటువంటి యజమాని ఈరోజు ప్రభుత్వం నాలుగైదు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కూడా గవే రేకులు, గవే పది సాంచలు, గదే టీవీఎస్ స్టాంపుతో బతకాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మార్చాలని చెప్పేసి మేము ఈరోజు పది జోడీలు ఉన్నటువంటి ఆసాంలో కావచ్చు మన దృష్టిలో కుటీర పరిశ్రమ పవర్లూమ్ యజమానుల సంఘంగా ఏర్పడడం జరిగింది. అయితే ఈ సంఘం ద్వారా రేపటి నుంచి ప్రభుత్వానికి కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, మా యొక్క డిమాండ్లను తెలియజేస్తూ దీన్ని ముందుకు సాగాలనుకుని కోరుకుంటున్నాం. అయితే మేము ఈ కుటీర పరిశ్రమ యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ప్రభుత్వం నేత కార్మికుల వృద్ధి కోసం ఏవైతే ఆర్డర్లు ఇస్తున్నాయో ఆ ఆర్డర్లలో మా ఈ కుటీర పవర్ లూమ్ ఉత్పత్తిదారుల యజమానులను ప్రత్యేకంగా ఒక ప్రత్యేక కేటగిరీగా గుర్తించి వారి సమస్యలను తెలుసుకొని వారికి ముందు ప్రయత్న ప్రయారిటీ ఇవ్వాలనేది ఒక ఆలోచన. మాకు బ్యాంకు లోన్లు, ఈ లోన్లు, ఆ లోన్లు కాకుండా ప్రభుత్వం ఏదైతే నూలు బ్యాంకు కేటాయించిందో ఆ నూలు బ్యాంకు ద్వారా ఈ చిన్న యజమానులకు డైరెక్ట్గా భీము డైరెక్ట్గా భీము, అదేవిధంగా వెఫ్ట్ యారను ఇచ్చేసి మమ్మల్ని ప్రభుత్వ ఆర్డర్లో మా సొంతగా మా కాళ్ళ మీద మేము నిలవే విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి. అదేవిధంగా Sircilla లో కేవలం ప్రభుత్వ ఆర్డర్లు కాకుండా ఈ చిన్న పరిశ్రమలు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో కాటన్ కావచ్చు, లేకపోతే నైలాన్ కావచ్చు, లేకపోతే టవళ్ళు కావచ్చు, ఈ రకంగా వివిధ రకాల సంబంధించిన వస్త్ర ఉత్పత్తిదారులు కూడా ఉన్నారు. వీళ్లకు సంబంధించిన యారన్ను కూడా నూలు బ్యాంకులో ఉంచి ఈ చిన్న ఈ చిన్న సూక్ష్మ కుటీర పవర్లూమ్ యజమానులు ఆ నూలు బ్యాంకులో కొనుగోలు చేస్తే వాళ్లకు ప్రత్యేకమైన సబ్సిడీ ఇవ్వాలని చెప్పేసి ఈ రకమైన రెండు రెండే రెండు డిమాండ్లతోని మేము ఈరోజు ఒక సంఘంగా ఏర్పడి ఈ చిన్న పది జోడీలు ఉన్నటువంటి పది హెచ్పి లోపల ఉన్నటువంటి ఈ కుటీర పవర్లూమ్ యజమానుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకోవడానికి మేము మీరందరూ ఐకమత్యంగా ముందుకు వచ్చినాం. జై మార్కండేయ.
Sircilla ల ఇవాళ గతంలో కూడా ప్రభుత్వము మరి ఇక్కడ ఉన్న చిన్న కుటీర పరిశ్రమ అనే ఆసాములను గుర్తించి చేసి వీళ్ళ కొరకని మరి ప్రభుత్వం ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. మరి ఆ సందర్భాలలో పెట్టుబడిదారులు పెద్ద పెద్ద యజమానులు లబ్ధి పొందారు కాబట్టి ఇవాళ రోజున అన్ని పార్టీలకు అతీతంగా జేఏసీగా ఏర్పడి అన్ని పార్టీలను కలుపుకపోయి మరి దీని మీద ఉద్యమిస్తూ చిన్న కుటీర పరిశ్రమ వాళ్ళకి లబ్ధి పొందాలనే ఉద్దేశంతో ఈ పోరాటం మేము మొదలు అడుగు వేయడం జరిగింది. ప్రతి ఒక్క ఆసామి కానీ మరి ఇవాళ ప్రతి ఒక్క ఆసామి బాగోగుల గురించే ప్రతి ఒక్క రాయకులు వచ్చి మీకు ఇది చేస్తా అని చేస్తా అంటూనే తప్ప చేస్తలేరు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి చిన్న పరిశ్రమ వాళ్ళకే లబ్ధి చేసే విధంగా మా పోరాటం చేస్తామని. జై కుటీర పద్మ పరిశ్రమవేత్తలకు ఐక్యత, కుటీర పరిశ్రమల ఐక్యత.